హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక విహారీ తనకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి, ఇప్పుడు లక్ష్మి ఇక్కడ ఇంట్లో కనిపించట్లేదు, తను కంపల్సరీ వాడి దగ్గరికి వెళ్ళుంటుంది, ప్లీజ్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి లక్ష్మిని ప్రకాష్ని ట్రేస్ చేసి ఎక్కడున్నారో చెప్పరా అని విహారీ అడుగుతుంటాడు. ఇక అతను, విహారీ, ఈ ఆపరేషన్ ని జేడీకేడి డీల్ చేస్తున్నారు, వాళ్ళ నెంబర్ నీకు షేర్ చేస్తున్నాను అని నెంబర్ షేర్ చేయగానే వెంటనే విహారీ జేడీకి ఫోన్ చేసి, జేడీ గారా మాట్లాడేది అని అడుగుతుంటాడు. ఎస్ అని అంటూ ఉండగా, ఆ ప్రకాష్ గాడు లక్ష్మి అనే అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాడు. సో ఇప్పుడు ఆ లక్ష్మి అనే అమ్మాయి ప్రకాష్ గాడి దగ్గరికి వెళ్ళింది మేడం అని విహారీ చెప్పగానే, నేను మీకు ఒక ఫోటో పంపిస్తాను, తను లక్ష్మి కాదా చూసి చెప్పండి అని జేడి అడుగుతూ ఉండగా, ఓకే మేడం అని చెప్పేసి ఫోన్ చూడగా అందులో లక్ష్మి ఫోటో ఉంటుంది. వెంటనే విహారీ, మేడం తనే లక్ష్మి అని చెప్పగానే ఇక వెంటనే జేడి కేడి ఇద్దరు కూడా లక్ష్మిని కిడ్నాప్ చేసి ప్రకాష్ సేటులకి అమ్ముతూ ఉంటాడు. అక్కడ చాలా మంది అమ్మాయిలు కట్టేసి ఉంటారు. లక్ష్మి అయితే స్పృహలో ఉండదు. అప్పుడే జేడికేడి అలాగే వాళ్ళతో కలిసి విహారీ ముగ్గురు కూడా ఆ ప్లేస్ కు చేరుకొని కారు దిగి లోపలికి వెళ్తూ ఉంటారు. అంతలో ప్రకాష్ చేతికి సేటు లక్ష్మిని చూసి డబ్బు బాక్స్ అందజేస్తూ ఉంటాడు.